అండి, మా ఊర్లో మా వినాయకుడిని పూజలు చేయడం స్టార్ట్ చేసి ఇది ముప్పై ఏడు సంవత్సరం అండి. ఈ ముప్పై ఏడు సంవత్సరం Nimajjanam వేడుకలు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్గా అయితే సోమవారికి గుమ్మడికాయతో దిష్టి తీసి నిమజ్జనానికి ట్రాక్టర్ పైకి అయితే ఎక్కిస్తున్నామండి. సో ఇదంతా మా పంతులు గారు అయితే దగ్గరుండి అయితే చేపిస్తారు. ఎవ్రీ ఇయర్ అయితే ఇలాగే జరుగుతుంది. సో ఇది కూడా మీరు చూడండి. తొమ్మిది అడుగుల బొమ్మ అయితే ఈసారి తీసుకొచ్చామండి. సో తొమ్మిది అడుగుల బొమ్మ అవడం వల్ల కొంచెం బొమ్మ పెద్దది, అందుకే వెయిట్ కూడా ఎక్కువ ఉంది. సో కమిటీ కూర వాళ్ళు అయితే అందరూ అయితే ఎక్కడికి వెళ్ళకుండా సోమవారం ఎక్కించడానికి కోసం పొద్దున్నే తొమ్మిదింటికి అయితే వచ్చేసాం. సో కమిటీ కూర వాళ్ళు అందరూ కలిసి సోమవారిని అయితే ఎటువంటి ట్రాక్టర్ పైకి ఎక్కించేటప్పుడు ఎటువంటి తొక్కిసలాటలు ఏమీ లేకుండా కొంచెం చాలా జాగ్రత్తగా తీసుకుని సో ట్రాక్టర్ పైకి అయితే ఎక్కించడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. సో ఎందుకంటే ఎందుకంటే హెవీ అంటే తొమ్మిది అడుగుల వల్ల కొంచెం ఒక పది మందికి పైనే అయితే సరిపోలేదు, మొత్తం ఒక ఇరవై మంది దాకా అయితే వచ్చాము. సో ఇందులో ఏంటంటే తలా ఒకరు తల చేయాలని చెప్పేసి ఇప్పుడు అనుకుంటారు. సో అందుకని మొత్తం అందరూ అయితే వచ్చి స్వామివారి బొమ్మని ట్రాక్టర్ పైకి అయితే చాలా జాగ్రత్తగా అయితే ఎక్కించడం అయితే జరుగుతుందండి. ఇంకా స్వామివారిని అయితే నాలుగు వైపులా కదలకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే సెట్ చేసేసి ట్రాక్టర్ మీద అయితే ఎక్కించేశారు. సో చుట్టూ వైపు తాళ్ళు అయితే కూడా వేసేసి పర్ఫెక్ట్గా అయితే కట్టేసి రెడీ అయితే ఉంచేసాం ఫ్రెండ్స్. ట్రాక్టర్ని కూడా డెకరేట్ చేసి స్వామివారి ఊరేగింపు అయితే స్టార్ట్ చేసేసాము. సో ఈ ఊరేగింపు ఏంటంటే ఫస్ట్ మనకి ప్రతి వీధి నుంచి ప్రతి ఇంటికి అయితే వెళ్తుంది. సో పెద్దవాళ్ళని చూశారు కదా, స్వామివారి ఊరేగింపు స్టార్ట్ అయిన వెంటనే డీజేలో డీజేకి తగ్గట్టుగా స్టెప్పులు వేస్తూ ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇంకా చిన్నపిల్లలు అయితే చెప్పనవసరం లేదు, ఫుల్గా అయితే డ్యాన్సులు అయితే వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఫలానా స్టెప్ ఫలానా అనేది అయితే అసలు అవసరం లేదు, ఎందుకంటే ఈ వినాయక చవితికి ఒక ఎంజాయ్మెంట్ అనేది ఊరేగింపు. సో ఈ ఊరేగింపులో వాళ్ళ ఎంజాయ్మెంట్, వాళ్ళ అల్లరి ఇంకా ఎక్కడ ఉండదండి. సో మనం మ్యాక్సిమం ఇలాంటివి పెళ్ళిళ్ళలో కూడా అంతగా ఉండదు. సో ఇంకా ఊరేగింపు అంటే ఆ డాన్సులు, పిల్లలు, పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కలిసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తారు. సో ఎవరి ఏరియా అయితే ఏం చేస్తామంటే ఇంకా ఈ ఊరేగింపుకి మన మన ఫంక్షన్ ఇంట్లో ఫంక్షన్ ఎలా అయితే జరుగుతుందో, మనం ఎలాగైతే ఇంట్లో మనం రిలేటివ్స్ని పిలిపించుకుని మనం ఇంటికి అయితే పిలుచుకుంటామో, అలాగే ఇక్కడ కూడా ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఊరేగింపు అంటే చాలు ముందుగా మనం మన రిలేటివ్స్ని అయితే ఫోన్ చేసుకుంటాం. అలాగే మేము కూడా రిలేటివ్స్ని అయితే ఫోన్ చేసుకున్నాం. మా అమ్మ, మా బాబాయ్ వాళ్ళు, పిల్లలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరిని అయితే పిలుచుకున్నాం. సో వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ అయితే వచ్చేసి ఈ ఊరేగింపులో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సో ఈ ఇయర్ కూడా అలాగే వాళ్ళు కూడా వచ్చారు. సో ఇంకా నైట్ అయినా సరే, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే నైట్ టు ఊరేగింపు అయ్యేంతవరకు అయితే ఇదే జోష్తో అయితే రన్ అవుతూ ఉంటారన్నమాట. చూసారు, ఆల్మోస్ట్ ఇంకా నైట్ అయితే అయిపోయింది. అయినా సరే పిల్లల్లో ఉన్న జోష్ అయితే తగ్గలేదు. ఈసారి డీజే అయితే మంచి గట్టిగా అయితే తీశారు. ఇంకా తేడా గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. వాడికైతే ఫుల్గా గులం మీద కొట్టేశారు. వాడు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ చిన్నపిల్లలతో కాకుండా పెద్దవాళ్ళతో కలిసి అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. వాళ్ళ గ్యాంగ్ ఉన్నారు కదా, వాళ్ళతో అయితే అసలు అయితే వెళ్ళడం లేదు. ఇంకా పెద్దవాళ్ళు అయితే స్టెప్లు అయితే బాగా వేస్తారంట, అందుకని చెప్పేసి వాళ్ళతో పాటు వెళ్ళి వేస్తున్నారు. నాకైతే భయం వేస్తుంది, ఎందుకంటే వాళ్ళు డాన్స్ వేసి తొక్కేస్తారని చెప్పేసి. ఇంకా తీనుమారు డప్పులు అయితే ఒక ఇరవై మందిని అయితే పెట్టించారండి. సో ఈ తీనుమారు డప్పులు అయితే డిఫరెంట్ డిఫరెంట్ విన్యాసాలతో అందరిని అయితే ఫుల్గా అయితే అల్ల ఫుల్గా అలరిస్తున్నారు చూడండి. ఇంకా ఈ తీన్మార్ కోసం అయితే ఒక చిన్న డీజే సెట్ కూడా అరేంజ్ చేసాము. ఎవ్రీ ఇయర్ అయితే ఒకటి డీజే సెట్ ఉన్నది, ఈసారి అయితే రెండు డీజే సెట్లు పెట్టాము. ఎందుకంటే ఎక్కువ డీజే సెట్ కూడా కొంతమంది ఇక్కడ కూడా ఉంటున్నారు. ఇలా ఊరేగింపులోనే మధ్యలో ఇలా విన్యాసాలు చేస్తూ ఉంటే ఓ పక్కన లడ్డూ పాటలు, వేలం పాటలు లాగా జరుగుతూ ఉన్నాయి. సో మొత్తం మూడు లడ్డూలు అయితే పెట్టారు. మూడు లడ్డూలు కూడా మూడు ప్లేసులు, అంటే బొమ్మ స్టార్ట్ అయిన కాడి నుంచి ఒకటి, ఊరు మధ్యలో ఒకటి, మరి ఎండింగ్ స్టేజ్లో అయితే ఒకటి, అలా మూడు చోట్ల మూడు లడ్డు పాటలు వేలం అయితే వేస్తారు. సో అందరూ ఊరు మొత్తం అందరూ ఉంటారు కాబట్టి, ఎందుకంటే ఎవరో మిస్ అవ్వరు, అలాగే రిలేటివ్స్ వస్తారు, అందరూ వస్తారు కాబట్టి. సో ఇలాంటి టైంలో అయితే లడ్డు పాట ఇది ఎప్పుడు వేస్తారన్నమాట. సో వాళ్ళని చూశారు కదా, చాలా చిన్న సపోర్ట్, తక్కువ సపోర్ట్తో ఒక నా ఇద్దరు కింద నుండి మళ్ళీ పైన ఒక ఇద్దరు ఉండి పైకి అయితే ఎక్కి మరి అయితే చేస్తున్నారు.
ఆ విన్యాసాలు అందరూ చూసి ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇదైతే చాలా రిస్క్ అనే చెప్పొచ్చు, కానీ ఇది వాళ్ళకి అలవాటు అవ్వడం వల్ల ఇబ్బంది అయితే లేదు, ఎటువంటి ఇబ్బందులు అయితే రాలేదు, అంతా పర్ఫెక్ట్గానే జరిగింది. ఎవ్రీ ఇయర్ ఈ ఊరేగింపుకి అయితే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఎవరు మిస్ అవ్వకుండా అయితే అటెండ్ అయితే అయిపోతాము. అటెండ్ అయిపోయి రాత్రి ఒకటి రెండు అయినా సరే Nimajjanam అయ్యేంతవరకు అయితే వెయిట్ చేస్తాం. చూడండి, డీజే దగ్గర కుర్రోళ్ళు అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. కాలువ దగ్గర వాటర్ తక్కువగా ఉందని చెప్పేసి చుట్టూ ఉన్న కన్నాలు అయితే కట్టేద్దామని చెప్పేసి మా బామ్మర్ది నేను ఇంకా సమ్ కొంచెం కమిటీ కుర్రోళ్ళు అయితే వచ్చేసాము. సో ఇంకా ఒక అతనుతో అయితే దింపేసి నాలుగు రెండు వైపులు అయితే కన్నాలు ఉన్నాయి. అవి కట్టడం వల్ల ఏంటంటే మనకి వాటర్ ఫ్లో ఫ్లోటింగ్ అనేది కొంచెం ఎక్కువ అయ్యి బొమ్మ కొంచెం మన బొమ్మ ఏంటంటే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి సో ఇబ్బంది అయితే ఉండదు. సో ఇంకా ఆల్మోస్ట్ ఊరేగింపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సోమవారం అయితే Nimajjanam ప్లేస్కి అయితే కాలువ దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు. ఈ నిమజ్జనానికి స్పెషల్ ఏంటంటే వచ్చి ఊరేగింపు స్టార్ట్ అయినప్పుడు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ Nimajjanam అయ్యేంత వరకు ఉండి ఆ Nimajjanam స్వామివారి Nimajjanam చేసిన తర్వాత స్నానం చేసిన తర్వాతే వాళ్ళు తిరిగి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇందులో చిన్న పిల్లలతో సహా అందరూ అయితే వచ్చి నిమజ్జనంలో పాల్గొని కాలువలో తప్పకుండా స్నానం చేసి అయితే ఇంటికి వెళ్తాం ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా ఇలాగే ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి. సో ఈ ఊరేగింపులు ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ వేస్లో ఉంటాయి. సో మాకైతే ఇలా జరుగుతుంది, మీకు కూడా డిఫరెంట్గా అయితే జరిగితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఆల్మోస్ట్ మన స్టార్టింగ్ ఊరేగింపులో ఎంత జోష్ ఉందో ఎండింగ్ స్టేజ్కి వచ్చేసరికి కూడా అంతే జోష్లో అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. లేడీస్, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఇంకా అదే జోష్లో ఉన్నారు. సో అదర్ ఆల్మోస్ట్ అర్ధరాత్రి అయిపోయింది. అయినా సరే మనం ఊరేగింపులో ఎంతమంది జనం అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎండింగ్ స్టేజ్లో కూడా అంతమంది జనం అయితే ఉన్నారు. ఎటువంటి గొడవలు కొట్లాటలు అయితే లేకుండా పోలీసు వారు అయితే దగ్గరుండి అయితే మనల్ని మొత్తం అంతా చూసుకున్నారు. సో ఎటువంటి గొడవలు కూడా జరగలే. కమిటీ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా దగ్గరుండి మొత్తం అంతా రన్ చేయించారన్నమాట. సో ఎందుకంటే ఎటువంటి గొడవలు జరిగినా మనం పెట్టుకున్న ఇంత అమౌంట్, ఎంత డీజిల్ ఇవన్నీ అయితే మధ్యలో ఆపేస్తుంది. అందుకంటే ఆల్మోస్ట్ మనం చాలా చోట్ల కొన్ని గొడవలు కారణాలు అయితే చూసాం. సో అటువంటివి జరగకూడదని చెప్పేసి చాలా అయితే చాలా జాగ్రత్తగా కమిటీ కుర్రోళ్ళు అయితే పకడ్బందీగా ఎటువంటి ప్రాబ్లం రాకుండా దగ్గరుండి చూస్తారు. సో ఇంకా సోమవారం అయితే Nimajjanam చేయడానికి అయితే అందరూ అయితే మరి ట్రాక్టర్ ఎక్కేశారు.
సో చిన్నపిల్లల్ని అయితే పక్క పంపించేసాం, ఎందుకంటే ట్రాక్టర్ చుట్టుపక్కల అయితే అందరూ హడావిడి హడావిడిగా ఉన్నారు. ఎందుకంటే చిన్నవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కనుక ఈ హడావిడిలో తొక్కిసలాటలు అయితే జరగకూడదని చెప్పేసి కమిటీ వాళ్ళు అయితే అందరం దూరంగా అయితే పెట్టేశారు. ఇంకా పర్ఫెక్ట్గా ఒక టెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ మనం కాలువ వరకు అయితే ట్రాక్టర్ని అయితే తీసుకొచ్చి పెట్టేసాము. సో వాటర్ చూడండి, ఇంకా కాలువ పక్కనే ఉంది. సో జస్ట్ అలా దోస్తే సరిపోతుంది అనమాట. సో అందరూ చాలా జాగ్రత్తగా ఉండి కమిటీ కుర్రవాళ్ళు అయితే ఉండి దేవుణ్ణి అయితే Nimajjanam చేయడానికి అయితే చూశారు. సో చూడండి, అందరూ పక్కకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా జస్ట్ మనం అలా జస్ట్ అలా దోస్తే సరిపోతుంది. సో అందరూ క్రేన్లు అయితే వాడతారు. మనకి ఏంటంటే అలాంటి ఏమేమి ఇటు సైడ్ ఇచ్చేయమన్నమాట. అందులో ఈసారి కొంచెం ఎక్కువ పెద్ద ఎక్కువ అడుగులు ఉన్న బొమ్మను అయితే తీసుకొచ్చేస్తాము. ఎప్పుడు అయితే మ్యాక్సిమం అందరు కుర్రోళ్ళు అందరూ పట్టుకుని నిదానంగా అయితే దింపేస్తాం కొంచెం, ఎందుకంటే ఈసారి కొంచెం హెవీగా ఉండి ఉండడం వల్ల అందరూ పైనుంచి అయితే బొమ్మను అయితే దింపేశారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో ఇది ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye friends. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and comment.